హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమాని. ఈరోజు వీడియో వచ్చి శ్రావణ మాసంలో మూడో వారం మా ఇంట్లో నేను జరుపుకున్న
వరలక్ష్మి వ్రతం పూజ అండి.
ఇంకా ఆలస్యం లేకుండా నేనైతే ఆ రోజు ఏం చేశాను, ఏమేం వంటకాలు వండాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను.
Friends, welcome back to our channel Rama world. నేనైతే వరలక్ష్మి వ్రతం రోజు ఎన్నింటికి లేసాను, అసలు వరలక్ష్మి వ్రతంకి ఏంటేంటి స్పెషల్స్ అయితే చేస్తున్నాను అనేది ఈరోజు వీడియో అండి. ఇప్పుడైతే ఎప్పుడైతే లేసాను అనేది బయట వ్యూ అయితే చూపిస్తాను. చాలా చల్లగా క్లైమేట్ అయితే చాలా బాగుందండి. ఎవ్వరూ లెగవలేదు అసలు. ఇగోండి బయట వ్యూ అనమాట. చుట్టూ ఎవరు లెగవలేదు మా ఇంటి చుట్టూ అనమాట. నేనైతే 4కి అయితే లేచాను. ఎవరైనా పూజ చేయాలి అనుకునే వాళ్ళు అయితే అక్కడక్కడ లైట్లు అయితే వేసి ఉన్నాయండి. చాలామంది ముగ్గులు కూడా వేస్తున్నారు 4ంటికి. ఆడవాళ్ళకి ఏంటో పూజలన్నా ఇంట్లో ఏదైనా పని ఉన్నా ఇంకా నిద్ర పట్టదు కదండి. మీరేమంటారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.
ఫస్ట్ అయితే పప్పు అయితే కడుగుతున్నానండి. ఇది బూరెల్లోకి సోయికి అనమాట పప్పు. బియ్యం అనమాట. ఇంకో దాంట్లో గారెలకైతే నానబెట్టానండి. అన్నీ కొంచెం కొంచెం చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఇప్పుడు ఒక 5 రకాలైతే చేద్దాం అనుకుంటున్నానండి. సింపుల్గానే, ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా అయిపోయేవైతే చేస్తున్నాను. ఒకటి బూరెలు, గారెలు, పులిహార, పరవాన్నం, కొమ్ము శనగలు అంటారు కదండి, వినాయక చవితికి ఎక్కువగా ప్రసాదంగా వాడతారు, అది చేద్దాం అనుకుంటున్నాను. 5 ప్రసాదాలు. ఇంకా పళ్ళు వచ్చి 3 రకాలు, పువ్వులు. ముఖ్యంగా కావాల్సిన దీనికి సలివిడి, వడపప్పు, బెల్లం, అవి కూడా ప్రసాదంగా పెట్టాలండి కంపల్సరీగా. ఇంకైతే పొద్దున్నే అయిపోయింది కదా, గబగబా చకచక పనులు అయితే చేసుకోవాలి. పిల్లలు లేచారంటే పనులు అయితే అవ్వవండి. ఇంకా వాళ్ళు ఏడుస్తా, వాళ్ళకి అది కావాలి ఇది కావాలి అంటూ ఉంటారు కదా, ఇంకా పని చేయనివ్వరు అనమాట. వాళ్ళు లెగక ముందే ఏదైనా చేసుకోవాలి ఎప్పుడైనా. వాళ్ళు వేసిన తర్వాత వాళ్ళు వేడిపించుకుంటా అంతా చేయటం కరెక్ట్ కాదు కదండి. ఇప్పుడైతే నేను పప్పు అయితే ఎప్పుడు బకెట్లోనే కడుగుతాను, ఎందుకంటే త్వరగా అయిపోద్ది పప్పు కడగటం అనేది. ఇది ఇలా కడిగితే చిన్న చిన్న తపాలు అంటే కడుగుతూ ఉంటే అందులోనే చాలా టైం పట్టేసిద్ది. నేనైతే ఎప్పుడు బకెట్లోనే కడుగుతానండి. ఈ పప్పు చూసారా, ఇది మా విలేజ్ నుంచి తెచ్చిన నాటు మినపప్పు అండి. చాలా ఒదిగొచ్చిద్ది. కొంచెం కడగటం కష్టమైనా కూడా చాలా బాగా ఒదిగొచ్చిద్ది, టేస్టీగా ఉంటుంది. ఇంకా పూజ దగ్గర
ఇప్పుడైతే పప్పు అయితే కడిగేసి ముందైతే గ్రైండర్ అయితే వేసేసానండి. బూరెల్లోకి సోయా అయితే వేసాను. తర్వాత అయితే కొమ్ము శనగలు అయితే కుక్కర్లో పెట్టేశాను. ఒక పక్క రైస్ కూడా పెట్టాను. ఆ రైస్ అయిపోయింది, కుక్కర్ విజిల్స్ కూడా అయిపోయింది. తర్వాత అయితే గారెల పిండికి అయితే కళాయి అయితే పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకొక పక్క అయితే పరమాన్నం అయితే పెట్టుకున్నాను. ఈ లోపు అయితే మా అమ్మ అయితే వచ్చిందండి నాకు కొంచెం హెల్ప్ చేయడానికి. ఇంకా మా అమ్మ వంట పని చేసుకుంటే ఇంకా నేనైతే పూజ సామాన్లు పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసుకోమని చెప్పింది. ఈ పీట అయితే లాస్ట్ ఇయర్ అయితే తీసుకున్నానండి నేను. ఈ పీట ఇది వరదల్లో తడిచింది, కానీ పీటకి అక్కడక్కడ కొంచెం ఇదయ్యింది, కానీ పీట అయితే గట్టిగానే ఉంది. ఇప్పుడైతే దీన్ని అయితే నీట్గా తడిగుడ్డతో అయితే మొత్తం పీట అంతా తుడిచేసుకుంటున్నాను. ఎందుకంటే పసుపు రాసి మొత్తం ఒక అంటే లక్ష్మీదేవికి పద్మ ముగ్గు అంటే ఇష్టం కదండి, అందుకని ఈ పీట మొత్తం తడిచేసి పసుపు రాసేసి చక్కగా పసుపు బొట్లు పెట్టి పద్మ ముగ్గు వేద్దామని చెప్పి ఇప్పుడైతే పసుపునైతే మొత్తం పీటకైతే రాసేస్తున్నాను. ముగ్గు అయితే వేస్తున్నాను కానీ ఒకటే మనసులో ఒక దిగులండి. ఎందుకంటే నాకైతే ఎడమ చేతి వాటం అండి. నాకైతే కుడి చేత్తో వేయటం రాదు, ఎడమ చేత్తో వేస్తే ఏమని అనుకుంటారని. కానీ ఎలా ఏమనుకున్నా మరి నాకు వచ్చినట్టయితే వేసాను. మనసులో భక్తి ఉండాలి కానీ ఎడమ చేతి కుడి చేతి ఏంటి అని వేసేసానండి. ఇప్పుడైతే పీటనైతే రెడీ చేసి పెట్టేసి తర్వాత ఒక బేషన్ అయితే తీసుకొని రైస్ అయితే వేసేసి చల్లారిపోయిందండి రైసు. తర్వాత అయితే నిమ్మకాయలు అయితే తీసుకొని నిమ్మకాయలు అయితే పిండేస్తున్నాను పులిహోర కోసం అండి. నేనైతే ఎక్కువ హడావిడి చేయట్లేదండి, ఎందుకంటే పిల్లలు అయితే ఉండరు కదా. నాకు కలిగిన దాంట్లో నాకు తెలిసిన దాంట్లో అయితే వంటలు అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు పులిహోరలో రైస్లో ఇప్పుడు రైస్ అయితే ముందు వండేస్తాం కదండి, ఆ రైస్ వండేటప్పుడు కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటుంది. అదొకటి విషయం మర్చిపోయానండి అసలు. నేను ఎప్పుడూ పులిహోరలో అన్నం వండేటప్పుడే పసుపు వేస్తాను, అదొక్కటి మర్చిపోయాను. అలా వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. ఎప్పుడు పోపులో వేసే కండ అలా వేసి వండితే ఇంకా ఇంకా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడైతే నిమ్మకాయలన్నీ పిండేసి ఇంకా పులిహోర కోసం అయితే మనం తాలింపు అయితే వేసేసుకుందామండి. ఇంకోండి తాలింపు అయితే వేసేస్తున్నాను. పులిహోరకి తాలింపు ఎలా వేయాలో మీ అందరికీ తెలుసు కదా, దాని గురించి ప్రత్యేకంగా ఏం చెప్పవసరం లేదు. ఇంకా ఆ తాలింపు అయితే అందులో వేసేసి ఇంకా నెక్స్ట్ ఇంకా కొమ్ము శనగలకు కూడా ఇంకా అదే కళాయిలో అయితే తాలింపు అయితే వేసేస్తున్నానండి. మధ్య మధ్యలో వీడియో తీస్తా, అది కరెక్ట్గా వస్తుందా లేదా, మళ్ళీ వంటలు బాగా వస్తాయా లేదా అని ఒక పక్క చూసుకుంటా ఇంకా వీడియో అయితే చేస్తున్నాను. ఈలోపు మా అబ్బాయి వచ్చాడు, కరివేపాకు వేసేటప్పుడే కొంచెం తుల్లిందండి, అప్పుడే ఎమ్మటే జరుగు అని చెప్తే వెళ్ళిపోయాడు. అందుకే పిల్లల్ని వంట చేసేటప్పుడు అస్సలు దగ్గరికి రానివ్వకూడదండి. మనకంటే అలవాటైపోయి ఏమైనా నూనె గట్రా చిన్నగా తుల్లినా కూడా మనకేమనిపించదు. ఈ వీడియోలో ఒకటి గమనించండి, నేను ఒక డబ్బా తీసేలోపు టప్పన మూత అయితే ఎగిరి కింద పడింది.
ఇంక నెక్స్ట్ అయితే బాగా పోపు అయితే వేగిపోయింది. తర్వాత కొమ్ము శనగలు అయితే వేసేసానండి. ఇలా అయితే పులిహోర, కొమ్ము శనగలు రెసిపీ వంటకాలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు చూడండి, కొమ్ము శనగలు అయితే రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ అయితే నేనైతే కుడుం బూరెలు అయితే చేస్తున్నాను. ఇంకా ఆ పచ్చెనపప్పు కుడాల్లాగా పెట్టేసి అది కూడా ఉడికిపోయిందండి. అందులోకి అయితే కొబ్బరి తురిమాను. మధ్య మధ్యలో కొబ్బరి తగులుతూ ఉంటే బూరెలు ఇంకా బాగుంటాయండి. ఇలా ఉడకబెట్టేసిన తర్వాత కొబ్బరి తురిమి తర్వాత బెల్లం పాకం తీసేసి అందులో కలిపేసుకొని ఉండలు చుట్టుకొని సోయిగా వేసుకుంటే మనకి బూరెలు కూడా రెడీ అండి. ఇప్పుడైతే ఇంకా మా అమ్మ గారెలు వేస్తూ ఉంది. ఈ లోపు అయితే నేను మనకి పూజకి ఏమేం కావాలనేది రెడీ చేసుకుంటున్నాను. డ్రెస్తో రెడీ చేస్తున్నానని ఏమీ అనుకోకండి. డ్రెస్ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది కదా. ముందైతే రెడీ చేసేసుకున్న తర్వాత చీర అయితే కట్టుకున్నానండి నేను. ఇప్పుడైతే నేను యూట్యూబ్లో చూసానండి, కలసం పైన చక్కగా ఒక రౌండ్గా వస్తుంది. సర్లే అలా ట్రై చేద్దాం అని చెప్పి చాలాసేపు ట్రై చేసా కానీ నాకైతే కుదరలేదు. ఇంక సర్లే మనకు వచ్చినట్టే పెడదామని చెప్పి ఇంకా కలసంకైతే జాకెట్ ముక్క అయితే ఇలా పెట్టేశాను. ఎప్పుడైనా మనం రెడ్ కలరే పెట్టాలండి. ఇప్పుడు చాలామంది వేరే కలర్స్ పెట్టేస్తున్నారు కానీ అలా పెట్టకూడదు. ఓన్లీ రెడ్ కలరే పెట్టుకోవాలి. అమ్మవారికి ప్రతిరూపం ఎరుపు. ఇంకా కలసంకి బొట్టు పెట్టిన తర్వాత అనిపించింది, మనం అమ్మవారి ఫోటో ఎలాగ పెట్టలేదు కదా అని చెప్పి చిన్న అమ్మవారికి అయితే చిన్న బొమ్మ అయితే గీద్దాము అని చెప్పి అనుకున్నాను. ఈ లోపు అయితే ముందైతే ఇస్త్రాకులు అవన్నీ ముందు రెడీ చేసి పెట్టుకుందాంలే. అన్నీ అంటే పూజ దగ్గర కూర్చున్న తర్వాత లెగవకూడదు, ఒకటి ఉండి ఒకటి లేదు అని తర్వాత బాధపడేయకుండా ముందే అన్నీ ఉన్నాయో లేదో చూసుకుంటే కొంచెం మంచిది కదండి. అందుకని చెప్పి నేను పూజకి అసలు ఫస్ట్ హారతి కర్పూరం అగ్గిపెట్టుతో సహా అన్నీ పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే చీర అయితే అలా పెట్టేయకూడదు. ఎప్పుడైనా మనం కొత్త చీర కొన్ని కొత్త బట్టలైన పిల్లలకు వేసేటప్పుడు కంపల్సరిగా పసుపు బొట్టు అయితే పెట్టాలండి. ఇప్పుడైతే నేను ముందైతే అరిటాకులు ఇలా వేసి డైరెక్ట్గా ఇలా పెట్టేద్దాం అనుకున్నా. ఇంకా అలా వద్దులే అని చెప్పి తర్వాత అయితే తీసేస్తాను. ఫస్ట్ అయితే ఇంట్లో పూజ అయితే రెడీ చేసేసాను. ఇప్పుడైతే ఇందాక చెప్పాను కదండి, అమ్మవారికి అయితే చిన్న బొమ్మ అయితే వేద్దాం అనుకున్నానని చెప్పి అలా అయితే వేసేసాను.
స్వప్న పద.
మీరు అనుకోవచ్చు పూజ చేసేటప్పుడు మొత్తం వీడియో తీసావా అని చెప్పి. నేనైతే అలా చేయలేదండి. పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో అయితే తీసుకున్నాను. పూజ అయితే స్టార్ట్ అయినప్పుడే జ్యోతులు అయితే వెలిగించేసాను. ఫస్ట్ అయితే మనం ఏ పూజ చేసినా మనకి ముఖ్యంగా వినాయకుడికి పూజ చేసిన తర్వాతే మనం ఏదైనా చెయ్యాలండి. అది ఎప్పటి నుంచో ఉన్న పద్ధతి కదా. ఫస్ట్ అయితే వినాయకుడికి అయితే దీపారాధన చేసేసి అగరత్తులు అయితే వెలిగించేసానండి. ఇప్పుడు లక్ష్మీదేవికి అయితే ముందైతే దీపాలు అయితే వెలిగించానండి. తర్వాత అగరత్తులు అయితే వెలిగించేసాను. ఈ పూజ జరిగినంతసేపు నా పక్కన కూర్చున్న అబ్బాయి మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అండి. ఆ పాప అయితే తెలుసు కదా అందరికీ, మా పాప.
చాలా శ్రద్ధగా కూర్చున్నారు. మా మేనల్లుడు కూర్చున్న దగ్గర నుంచి పూజ అయిపోయే వరకు మా గంట మోగిస్తూనే ఉన్నాడండి. తర్వాత అయితే వినాయకుడికి, లక్ష్మీదేవికి మనస్ఫూర్తిగా పూజ అయితే ముగించాను. పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ అయితే మనసులో మనం ఏదైతే కోరిక కోరుకున్నామో అదైతే మనసులో అయితే అనుకొని లక్ష్మీదేవికి అయితే కొబ్బరికాయ అయితే కొట్టేశానండి. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి అయితే మంగళహారతి అయితే ఇస్తున్నానండి. మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని మా ఇంటికి రామ్మ అని చెప్పి హారతి ఇచ్చి లక్ష్మీదేవిని అయితే ఆహ్వానిస్తున్నానండి. మా పాప ఏకాగ్రతగా లక్ష్మీదేవిని చూస్తుంది. ఇంకా లక్ష్మీదేవికి, వినాయకుడికి హారతి అయితే ఇచ్చిన తర్వాత మా పాపకి, మేనల్లుడికి అయితే హారతి అయితే ఇచ్చేసానండి. తర్వాత నేనైతే తీసుకున్నాను హారతి. మా వారిని ఉండమంటే ఈరోజు వెళ్ళిపోయారండి. కథ ఎప్పుడు ఇద్దరం ఉండి పూజ అయితే చేసుకుంటాం. కానీ ఈసారి అయితే మా వారైతే వెళ్ళిపోయారనమాట. నేనైతే ఈ పూజకి ఒక 5 రకాలైతే చేసుకున్నాను సింపుల్గా. గారెలు, బూరెలు, పులిహార, పరవాన్నం, కొమ్ము శనగలు, ఇవైతే వెరైటీలు అయితే చేసుకున్నాను. ఇంకా ముగ్గురికి ముత్తైదువులకి అయితే తాంబూలం అయితే ఇచ్చుకుందామని. చాలామంది అనుకుంటారు ఎక్కువ మందికి ఇవ్వాలి, ఇంతమందికి ఇవ్వాలని ఏమి లేదండి. మనకి కలిగిన దాంట్లో ఒక్కరికి ఇచ్చినా కూడా మనకి ఇదేమి లేదండి. నేనైతే ముగ్గురికి అయితే తాంబూలం అయితే ఇచ్చాను. ముందైతే పెద్దవారికి అయితే ఇచ్చానండి తాంబూలం. తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా మనం కాలు నిండా పసుపు రాసి, నుదుటిన బొట్టు పెట్టి, పసుపు కుంకుమ అయితే ఇచ్చి మనమైతే వాళ్ళకి అక్షంతలు ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకోవాలండి. ఆశీర్వాదం తీసుకుంటేనే మనకి ప్రతిఫలం అనేది ఉంటుంది. ఇప్పుడు మూడో వారం రావటం వల్ల ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతం రోజే చేసుకోవటం, అస్సలు ఎవరూ ఖాళీ లేదండి. సరేలే అని చెప్పి ఇంకా మూడో వ్యక్తిగా మా వదినకైతే తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇంకా పసుపు రాసి ఇంకా బొట్టు అయితే పెట్టి తనకైతే ఇంకా అక్షంతలు ఇస్తుంటే వద్దు నీకన్నా చిన్నదాన్ని కదా వద్దులే అని చెప్పింది. సరేలే నన్ను ఆశీర్వదించు అని చెప్పింది. సరే అని చెప్పి ఇచ్చాను అనమాట. ఇంకా అమ్మాయికి ఇచ్చిన అక్షంతలు అయితే అమ్మవారికి వేసి మనస్ఫూర్తిగా కోరుకుందండి. ఇప్పుడు మనం లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు మన ఇంట్లో ఉన్న బంగారం, డబ్బులు అన్నీ పెట్టి పూజ చేసుకుంటే ఇంతకింత ఇవ్వమ్మా అని చెప్పి మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలండి. ఇంకా ఇక్కడితో అయితే నా పూజ అయితే పరిపూర్ణంగా పూర్తయితే అయిపోయింది. నేను ఎలా చేశాను అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈలోపు మా వారైతే ఇంకా డ్యూటీ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా లక్ష్మీదేవి కనిపిస్తా మీరు కూడా ఆశీర్వాదం అయితే తీసుకోండి అని చెప్పా. మా వారు వచ్చిన తర్వాత మా వారి దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే నేను చేసిన ప్రసాదాలన్నీ ప్లేట్లో పెట్టి ఇరుగు పొరుగు వాళ్ళకైతే ముందైతే ఇచ్చేసానండి. ఇంకా నేనైతే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఎంతమంది నన్నైతే అదే తాంబూలం తీసుకోవడానికి రమ్మన్నారు, ఇంకా లెక్కే లేదండి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇవైతే సగమే. ఇంకా వీడియో తీసిన తర్వాత ఇంకా చాలామంది దగ్గరికి అయితే వెళ్ళాను. ఇలా తాంబూలం తీసుకోవడం కూడా ఒక అదృష్టం అయితే ఉండాలండి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు చూడండి ఇవన్నీ ఎలా తోమాలా అని. పూజ అయితే చక్కగా బాగా జరిగిందండి. ఇంకా తర్వాత ఇంకా అప్పుడు అన్ని వంటలు వండేటప్పుడు అది ఇది తీసేస్తాం కదండి, అవన్నీ కలిసి ఇన్ని అయినాయి. కొన్ని తోమాను కానీ ఇన్ని అయితే అయినాయి. ఇలా వరలక్ష్మి వ్రతం రోజైతే నా డే అయితే ఇలా ముగిసిపోయిందండి. నేనైతే ఇలా వరలక్ష్మి వ్రతం పూజ అయితే ఇలా జరుపుకున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.